Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా నిన్నటి వీడియో అన్నమాట. ఇది వచ్చేసి మా లూసీ పిల్లలు సిక్స్ ఆరు పుడితే మొత్తానికి అందులో త్రీనే మిగిలాయి. ఇంకా ఒకటి వచ్చేసి మా పొలం దగ్గర ఒకటి పెట్టాము. ఇంకొకటి వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కావాలని అంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళు అక్క వాళ్ళు అయితే తీసుకెళ్తురు అన్నమాట. ఎదుగుండి ఎలా చున్నీలో ఇలా పట్టుకొని ఎంత హ్యాపీగా తీసుకెళ్తుందో. మా ఆయన కాల్ చేసి ఒకటే అన్నారు. ఇంకా మా ఆయన అసలు నిజానికి ఇస్తుంటే అసలు ధైర్యం సరిపోలేదు, చాలా బాధ అనిపించింది. ఎవరైనా పిల్లలు పిల్లలే కదండి, అందుకనే చాలా బాధగా అయితే అనిపించింది. ఇంత పెద్ద పిల్లల్ని చేసి అలా ఇచ్చేస్తుంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది కదా. మా ఆయన అసలు తట్టుకోలేడు, అందుకనే వాళ్ళు కూడా మా ఆయన ఇంట్లో లేనప్పుడు వచ్చి తీసుకుపోయారు. మరి అసలు ఆయన వల్ల అయితే అసలు అవ్వదు, అంత కొంచెం ఎమోషనల్ పర్సన్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నా అని చెప్పాను కదా. సో మామిడికాయలు కొంచెం ఎక్కువ రాలిపోయినాయి, పక్కింటోళ్ళకి, కింద రెంటర్స్కి అందరికీ తె తెలిసిన వాళ్ళకి అందరికి ఇచ్చేసాను. ఇంకా కొన్ని ఉంటే ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం, మనం కూడా ఇలా వేడి వేడిగా అప్పటికప్పుడు కొంచెం అంటే ఒక వారం పదిహేను రోజులకు సరిపడా పచ్చడి అన్నమాట. ఇప్పుడు పెట్టే పచ్చళ్ళు అంత ఏం ఎక్కువగా నిల్వ ఉండవు. ఇంకో ఇరవై రోజులు ఆగిన తర్వాత పచ్చళ్ళు పెట్టాలి. పచ్చళ్ళ టైం కూడా రాలేదు కదా. ఇది కొంచెం టెంపరీ కానీ నేను పెడుతున్నాను. Last year last year sorry last year ఏమో మా వాచ్మెన్ ఆమెతో పెట్టించిన అన్నమాట. అయినా రీసెంట్గా నేను నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదా, అది కూడా చాలా బాగా కుదిరింది. బట్ కొంచెం కొంచెంగా ఇలా మనము ప్రయోగాలు చేస్తూ ఉంటే ఆ ఎప్పుడో రోజు కానీ మనకు సక్సెస్గా వస్తుంది అన్నమాట పచ్చళ్ళు పెట్టడము. నాకేం రాదు అంత పర్ఫెక్ట్గా వచ్చు. ఈ మధ్య అయితే పర్లేదు బాగానే పెడుతున్నాము తినేటట్టుగా. ఎందుకంటే కొంచెం పెడితే ఓకే, ఎక్కువ క్వాంటిటీలో పెడితే ఏ క్వాంటిటీలో ఏ ఐటమ్స్ ఏ ఇంగ్రీడియంట్స్ ఎంత యాడ్ చేయాలో అదొక్కటి తెలవడం కొంచెం కన్ఫ్యూజ్. కానీ మిగతా అయితే ఆల్మోస్ట్ అయితే కొంచెం ఒక రెండు కిలోలు మూడు కిలోలు అయితే పెట్టేయగలుగుతాను. పైగా లాస్ట్ ఇయర్ తొక్కు అంటే మామిడికాయ పచ్చడి ఉంటేనే మా ఆడపడుచు వాళ్ళకి ఇచ్చేసినాం మొన్న. దాని తర్వాత అసలు ఎక్కువగా ఇంట్లో ఎవరు తినరు, తింటే నేను ఎప్పుడో అట్లా టిఫిన్లకు ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు సమ్ టైమ్స్ అంతే. కానీ పెద్దగా అయితే ఇంకా అలాగా ఎవరు తినరు ఇంట్లో. ఇంకా అమ్మ అయితే పెడుతుంది పచ్చడి, అమ్మ అయితే చాలా బాగా పెడుతుంది. ఇంకా అమ్మ పచ్చడి పెట్టినప్పుడు చూపిస్తానులేండి. కానీ ఇప్పటికైతే ఇలా సింపుల్గా అయితే కొంచెం మామిడికాయలు ముక్కలు కట్ చేయలేదు, సన్నగా తురిమినట్టు పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. అలాంటి పచ్చడి అయితే చాలా బాగుంటుందని చెప్పేసి ఒక నాలుగు ఐదు మామిడికాయలు కట్ చేసుకున్నాను నేను. అందులోకి సరిపడా టేస్ట్కి సరిపడా కొంచెం ఆవాలు అది సారీ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ మెంతులు కొంచెం లైట్గా దోరగా వేయించి కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం మిక్సీకి వేసుకున్న పౌడర్ ఒకటి, ఉప్పు కారం కొంచెం వెల్లుల్లి అండ్ ఇంకా పోపులో అయితే నేను పెద్దగా ఏం యాడ్ చేయలేదు. ఆయిల్, ఆవాలు, కొంచెం మెంతులు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి కూడా కొంచెం యాడ్ చేస్తారు, కానీ నేను ఇక్కడ యాడ్ చేయలేదు. ఇంకా దాని తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా కొంచెం బాగా హీట్ ఆయిల్ హీట్ ఉన్నప్పుడు కాదు, కొంచెం హాఫ్ చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి.
అండ్ దాని తర్వాత ఇంకా పోపు మనము ఆయిల్ అంతా కూడా బాగా కూల్ అయిపోవాలి. చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. వేడిగున్నప్పుడు చేస్తే కొంచెం పచ్చడి నల్లగా అవుతుంది. నేను ఇక్కడ కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉంది, అందుకనే మీకు అలా ప్లక్కర్తో పట్టుకున్నట్టు మీకు అలా కనిపిస్తుంది కదా. బట్ చల్లగా అయిపోయింది, ఎందుకో వేడిగుందేమో అనుకొని డౌట్తోనే అలా పట్టేసుకున్నాను అనమాట. బట్ నేను పెట్టేదేం పది కిలోలది కాదు కదా, అంతా తిప్పి కొడితే ఒక హాఫ్ కేజీ కూడా కాలేదు, అది హాఫ్ కేజీ ఉంటుంది అంతే. ఓవరాల్గా మొత్తానికి ఇలా కలిపేసుకోవాలి. అన్ని మసాలాస్ అన్నీ కలిసేటట్టుగా, ఉప్పు కారం అన్నీ కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా పచ్చళ్ళు చేసేటప్పుడు చెయ్యి కలప చేతి వేసి కలపకూడదు, ఓన్లీ స్పూన్లతోనే కలపాలన్నమాట. చేతి వేసి కలిపితే ఇంకా చేతితో కలిపితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా అందుకనే ఇక్కడ వచ్చేసి నేనైతే పల్లీల నూనె వాడాను. ఎప్పుడైనా కానీ పచ్చళ్ళు చేసేటప్పుడు పల్లీల నూనెనే బెస్ట్. నువ్వుల నూనె అలాంటివి యూజ్ చేస్తే కొంచెం స్మెల్ వస్తాయి కాబట్టి అలాగా ఎలాగో అలాగో కొంచెం అయితే పెట్టాను. బట్ ఒక్కటి చెప్పానండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మా ఆయనకు చాలా నచ్చిందంట టేస్ట్. ఇంకా అప్పుడే యాక్చువల్గా త్రీ డేస్ తర్వాత తినాలి, కానీ అప్పటిదాకా ఎవరు అసలు నేను మంచిగానే తిన్నా, లక్కీ గాడు కూడా సూపర్గానే తిన్నాడు, అందరు ధీరజ్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకనే తర్వాత ఇదిగో కొంచెం కారం యాడ్ చేసేసుకొని అది కూడా బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. బట్ వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకొని తింటే వావ్, టేస్ట్ అయితే ఇంకా అమృతం అండి. ఎవరో లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీ ఇంట్లో మోస్ట్లీ నాన్ వెజ్ ఎక్కువ తినేటట్టున్నారంటే. వెజ్ తింటాం, ఎట్లంటే వెజ్ తినేటప్పుడు వీడియోస్ కొంచెం అట్లా ఎంత ఏం గుర్తుకు రాదు, అట్లా తీయం ఎక్కువ, ఎందుకో ఆ ఇంట్రెస్ట్ రాదు. మోస్ట్లీ మీకు నాన్ వెజ్ అలాంటప్పుడు వీడియోలు ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది. బట్ ఏదో రకంగా ఒక పూట వెజ్ ఉంటే ఒక పూట ఎగ్గో ఏదో ఒకటి కంపల్సరీ డే బై డే అయినా తినడానికి ట్రై చేస్తూ ఉంటాము. అలా అని కింటల్ కింటల్ ఏం తినంలేండి, అది అలవాటైన ప్రాణం కాబట్టి కొంచెమైనా స్మెల్ ఉండాలి అది అంతే. మా వారు ఏమంటున్నారు ఇంకా అంటే కొందరు ఇళ్ళలో అయితే ఏదైనా ఒకటి వెజ్ ఉంటే ఒకటి నాన్ వెజ్ తప్పకుండా ఉంటుందంటే, కొందరు ఇళ్ళల్లో ఉంటుందిలే మన ఇంట్లో మనం తినే సిచ్యువేషన్ కాదు కదా అని చెప్పేసి అంటే, ఏముంది రెండు రోజులకు ఒకసారి కొంచెం చికెన్ తీసుకొచ్చినా ఒక పావు కిలో తీసుకొచ్చినా కానీ జస్ట్ సూప్తో తింటే అది తిన్న ఫీలింగ్ వేరే ఉంటుంది కదా అని చెప్పేసి అంటారు. అంటే అలా అలవాటు అయిపోయింది అన్నమాట. సో అలా బట్ ఏం చేస్తాం ఇంకా. బట్ ఫైనల్గా పచ్చడి ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇంకా ఈవినింగ్ వరకు అలాగే వదిలేసాను, ఏ డబ్బాలో పెడదామా అని చెప్పేసి చాలా ఆలోచించాను నేను. తర్వాత నేను వినాయక చవితి అప్పుడు రెండు జార్లు కొనుక్కొచ్చినాను అనమాట. వన్ ఫిఫ్టీకి రెండు జార్లు ఇచ్చారు. అంటే పచ్చళ్ళు చిన్న చిన్న జార్లు ఉంటాయి కదండి, ఉప్పు పసుపు వేసుకునే జార్లు, ఆ జార్లు తీసుకున్నాను అనమాట. తర్వాత అందులో యాడ్ చేయాలని ఇంకా కొంచెం అందులో స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తర్వాత ఆ బాక్సులు తీసాను. ఇంకా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అని చెప్పేసి ఇంకా నేనైతే అలా చెక్ చేస్తున్నాను అన్నమాట. బట్ ఓవరాల్గా అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. అసలు ఉప్పు అవన్నీ కానీ ఏది ఎక్కువ అవ్వలేదు.
చాలా బాగా అయితే అయింది. అండ్ ఇంకా దాని తర్వాత అయితే నేను ఈవినింగ్ టీ తాగేసిగా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసిన. ధీరజు లక్కీ ఇద్దరు ఇంట్లో ఉన్నారు కదా, నేను కాసేపు అయితే ఇంటి దగ్గరకు వచ్చిన అన్నమాట. గాలి అయితే ఎంత చల్లగా వస్తుందో, సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా అస్సలు ఎండ తగ్గట్లేదు. ఎండ అయితే విపరీతంగా ఉంది. సో మీ దగ్గర కూడా ఎండలు ఇలాగే ఉన్నాయా? ఎండలు ఉంటే అసలు బయటికి వెళ్ళకండి, అత్యవసరం ఉన్న పనులు ఉంటే తప్పితే అసలు బయటికి వెళ్ళకండి. ఎండ అయితే నాకు అస్సలు ఎండ అంటే పడదు. అందుకనే మొత్తం పూర్తిగా క్లైమేట్ అంతా కూల్ అయిన తర్వాతనే నేను ఇంట్లోకి వెళ్ళి మార్కెట్కి అయినా ఏదన్నా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే తప్పితే అస్సలు వెళ్ళను. ఎండ అంటే నాకు చాలా భయం నిజానికి చెప్పాలంటే. ఇంటి దగ్గర వర్క్ అయితే కొంచెం స్లోనే ఉంది, వర్కర్స్ కూడా కొంచెం లేరు. ఒకరు వస్తే ఒకరు కొంచెం ప్లంబర్ వర్క్ తప్ప వేరే వర్క్ అయితే కొంచెం ఇప్పుడు అంత పెద్దగా ఏం వర్క్లు అయితే లేదు. ఇంకా ఈవినింగ్ ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చి కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా మొత్తానికి పచ్చడి అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని వేడివేడి అన్నం కూడా ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను. చెప్పాను కదా జారు, ఈ సైజ్ జారు వచ్చేసి నేను అప్పుడు తీసుకున్నాను వినాయక చవితి అప్పుడు వన్ ఫిఫ్టీకి రెండు. ఈసారి వినాయక చవితి అప్పుడు కూడా కొన్ని జార్లు అయితే తీసుకుంటాను, ఎందుకంటే అన్నీ ఒకే మోడల్ ఉంటే చూడడానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి అన్నీ కూడా అలాంటి ఆ మోడల్ తీసుకోవాలని ఫిక్స్ అయినా అన్నమాట. ఉప్పు పసుపు కారం ఇలాంటివి వేసుకోవడానికి ఈ జార్లు అయితే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా నేను ఇక్కడేమో ఇంకా జార్లో పచ్చడి పెడుతూనే ఉన్నాను. నా బ్యాక్ సైడ్ చూసారా, మా వారు రైస్ కూడా వేసుకుంటున్నారు అనమాట. ఇంకా పచ్చడి అండ్ కొంచెం పప్పు కూడా చేశాను నేను. పప్పు అది ఇది కలుపుకొని తినేద్దాం కదా, వేడి వేడి పచ్చడి, కొంచెం కొత్త కొత్త పచ్చడి ఎవరికన్నా తినాలని ఉంటుంది కదా. పచ్చడి అంతా ఈ జార్లో వేసిన తర్వాత మొత్తం రైస్ అంతా అందులో కలిపేసుకొని పిల్లల ఫస్ట్ తినిపించి నేను తిని మా వారికి పెట్టిన టేస్ట్ చాలా బాగా అనిపించింది. లక్కీ తల్లి కూడా మంచిగానే తిన్నది. నిజానికి ధీరజే మా అందరికంటే ఎక్కువ తిన్నాడు. ధీరజ్ తింటాడో లేదో, ఎవరు తింటారు మమ్మీ ఇట్లాంటివి తింటారా అని చెప్పేసి అన్నాడు. తీర వేడివేడి అన్నంతో కలిపి పెట్టేసరికి వాడు రెండు సార్లు అడిగి మరీ తిన్నాడు ధీరజ్. అంత బాగా నచ్చిందన్నమాట. బట్ ముక్కల పచ్చడి కంటే ఇలా కొంచెం ఏమంటారు తరుగు బాగుంటుంది, మామిడికాయ తరుగుతూనే పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని తీయటి మామిడికాయలు అయితే కొన్ని కాటన్లో స్టోర్ చేసి పెట్టాను కదా, ఇంకా రెండు రోజులు అయినాక తీయాలి, లేదంటే అన్నీ కుళ్ళిపోతాయి. ఎందుకంటే అవన్నీ ఆల్రెడీ రాలిపోయిన మామిడికాయలు కాబట్టి దెబ్బలు తగిలినాయి అట్లా ఇట్లా కొంచెం డ్యామేజ్ అయినవి ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం మనం చూసుకుని వాడుకోవాలి, లేదంటే అంత మొత్తానికి పాడైపోతాయి అవన్నీ. ఇంకా అలాగా ధీరజ్ ఏమో పట్టదని చెప్పేసి అన్నాడు. మా ఆయన అప్పటికే అడుగుతున్నారనమాట, రైస్ వేసుకున్నాడు కొంచెం పచ్చడి వేయవా అని చెప్పేసి ఆల్రెడీ వేసుకొని తను తింటూ ఉన్నాడు. ఈవినింగ్ పనులు డైలీ అండి, ఎంత కిచెన్లో అయితే నా మామూలుగా ఉక్కపోతలేదు అసలు. కిచెన్ పనులు చేసుకోవాలంటే అసలు టార్చర్ అనిపిస్తుంది, అంత వేడి ఉంది అసలు ఇంట్లో. మాకు పైన వేరే ఇల్లు ఏం లేదు కాబట్టి, మేము ఉండేది పైన కాబట్టి అసలు వేడికి ఆ దగడికి అంత ఎట్లా అంటే ఇంట్లో ఉక్కపోత. ఫ్యాను ఏసీ కూడా, ఏసీ అయితే ఓన్లీ బెడ్రూమ్లో ఉంటుంది, హాల్ అయితే అసలు కూర్చోలేకపోతున్నాం, అంత వేడి ఉంది.
ఇంకా అందుకని కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసే ముందు నేనైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి అప్పుడు భోజనం చేస్తున్నాను. అంత వేడిగా ఉంది కిచెన్లో అయితే, మనము స్నానం చేసినట్టే ఉంటుంది, అంత ఉక్కపోత వేడి చెమట మామూలుగా లేదు. ఇంకా ధీరజ్ ఏమో ఇంకా అలా డిస్టర్బ్ చేస్తున్నాడు అన్నమాట. మమ్మీ అందులో పడుతుంది, వాడు పట్టదని, వాడు పడుతుందని నేను మొత్తానికి ఎలాగో అలాగా ఇదిగో మొత్తానికి స్టోర్ చేసి పెట్టేశాను. ఇంకా
ఉందా పచ్చడి?
ఛీ, ఏం బాగాలే. అందుకే గబ్బు దూషి వాసన వస్తుంది.
ఎందుకు నీకు పెట్టలేనా?
ధీరు వరా బేటా ఇదే.
I mean मैं करना बड़ू काय बजोन फोन खाती ना लई ना रे.
ఇంకా అలాగా చూసారు కదా, ఇంకా నేను తిన్నాను. నిజానికి టేస్ట్ చాలా బాగుండింది. సో లక్కీ తల్లికి కూడా తినిపించాను. అస్సలు ఆ జుట్టు పిలక వేస్తూ ఉంటే అస్సలు ఆగట్లేదు. లక్కీ తల్లిని చూసారా, నాకంటే హైట్ ఎలా నిల్చొని ఉందో, కనుబొమ్మల వరకు వస్తున్నాను నేను. నిజానికి నేను షాక్ అయిపోయాను. సో ఇది లక్కీ తల్లితో నాకున్న ప్రాబ్లము, ఆ హైట్కి నేను అస్సలు బ్యాలెన్స్ చేయలేకపోతున్నా.